నమస్కారం. నా పేరు కొల్లాబత్తుల సూర్యకుమార్. ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఒక కవిత. నేటి కవితా శీర్షిక ప్రకృతి హెచ్చరిక. మానవ తప్పిదాలే పర్యావరణ వినాశనానికి పునాది. మారకపోతే సర్వ జీవరాశికి సజీవ సమాధి. విశ్వం విలయతాండవమాడుతుంది. వినీలాకాశం విహీనమవుతుంది. భూమి బొగ్గుమంటుంది. బావి జలం అడుగంటుతుంది. వన్యప్రాణులను సంరక్షించమంటుంది. వన పవనాలను వీయనీయమంటుంది. పాలిథిన్ ప్రమాద గంటికలు మోగిస్తుంది. ప్లాస్టిక్ మోజులో పడొద్దని హెచ్చరిస్తుంది. సహజ సంపదలను సంరక్షించమంటుంది. సెలయేళ్ల గలగలలు వినబడనీయమంటుంది. ఆక్వా సాగే అపాయమంటుంది. అపాయక్రియలను ఆపేయమంటుంది. భానుడి సెగ భగభగమని మండిపోతుంది. బంగారు బ్రతుకే వ్యర్థమవుతుంది. జీవిలోని జీవాత్మ జారిపోతుంది. జీవ వైవిధ్యం కాపాడమంటుంది. మన్నే మనిషికి ఆధారమంటుంది. మారమని మానవులను వేడుకుంటుంది. చింద్రమైన ఓజోన్ని కాపాడమంటుంది. చక్కనైన జీవితానికి బాటయ్యమంటుంది. పుడమిలో ఒక మొక్క నాటమంటుంది. పర్యావరణ ప్రేమికుడిగా మారమంటుంది. నమస్కారం.